అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, జారీ చేస్తున్న ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు సంచలనం రేపుతున్నాయి. విదేశీయులకు శరాఘాతంగా మారుతున్నాయి. ఇప్పటికే అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్న ట్రంప్ సర్కార్ ఇప్పుడు మరో వివాదాన్ని తెరపైకి తెచ్చింది. అమెరికాలోని ప్రఖ్యాత హార్వర్డ్ యూనివర్సిటీలో విదేశీ విద్యార్థుల ప్రవేశాలకు అనుమతి రద్దు చేయటం ప్రకంపనలు సృష్టిస్తోంది. అంతర్జాతీయ విద్యార్థులు వీసా పొందేందుకు అవసరమైన student and exchange visitor program certificate ని ట్రంప్ ప్రభుత్వం రద్దు చేసింది. కొత్తగా అంతర్జాతీయ విద్యార్థులను చేర్చుకోవడానికి అవకాశం లేకుండా ఆదేశాలిచ్చింది. చైనా కమ్యూనిస్టు పార్టీతో సంబంధాలు, క్యాంపస్లో హింస, యూదు వ్యతిరేకతని ప్రోత్సహించడం వంటి అంశాలను ప్రస్తావిస్తూ కఠిన చర్యలకు దిగింది. ట్రంప్ సర్కార్ నిర్ణయంతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఏ ఒక్క విదేశీ విద్యార్థి కూడా హార్వర్డ్ యూనివర్సిటీలో అడ్మిషన్లు పొందే వీలు లేకుండా పోతోంది. ఫలితంగా విదేశీ విద్యార్థుల భవితవ్యం గందరగోళంలో పడింది. భారతీయ విద్యార్థులపైన తీవ్ర ప్రభావం చూపబోతోంది. ప్రస్తుతం హార్వర్డ్ యూనివర్సిటీలో దాదాపు ఎనిమిది వందల మందికి పైగా భారతీయ విద్యార్థులు చదువుకుంటున్నారు. అయితే హార్వర్డ్ యూనివర్సిటీలోకి మళ్లీ హోదాని పునరుద్ధరించాలంటే కొన్ని కండిషన్లు పెట్టింది ట్రంప్ ప్రభుత్వం. ఆరు డిమాండ్లతో హార్వర్డ్ యూనివర్సిటీకి లేఖ రాసి డెబ్బై రెండు గంటల్లోనే వాటిని అంగీకరించాలని పేర్కొనడం ఆసక్తికరంగా మారింది. అటు గందరగోళ నేపథ్యంలో ట్రంప్ సర్కార్ నిర్ణయంపై హార్వర్డ్ యూనివర్సిటీ రియాక్ట్ అయింది. ఇది చట్ట వ్యతిరేకమని, యూనివర్సిటీకి తీవ్ర హాని చేస్తుందని పేర్కొంది. దీనిపై తదుపరి చర్యలకు సిద్ధమైనట్లుగా తెలిపింది. ఆల్రెడీ ఆ యూనివర్సిటీలో చదువుకుంటున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? కొత్తగా అడ్మిషన్లు పొందడానికి ఇప్పుడు సిచ్యువేషన్ కాంప్లికేటెడ్ గా మారింది. దీనిపై యూనివర్సిటీ ఏముంటోంది? మరిన్ని వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ సిద్ధంగా ఉన్నారు. సుకుమార్,
చాలామంది విద్యార్థులకి అమెరికాలో చదవడమే ఒక కలలా కనిపిస్తుంది. కానీ హార్వర్డ్ లాంటి యూనివర్సిటీలో సీట్ వచ్చి అక్కడ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి బయటకు వచ్చే వాళ్ళకి అదొక ప్రెస్టీజియస్ సర్టిఫికేట్ కింద చూస్తూ ఉంటారు. ముఖ్యంగా విదేశీ విద్యార్థులు అక్కడ చాలా వరకు చదవడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ నిన్న ట్రంప్ సర్కార్ తీసుకున్న నిర్ణయం, అంటే student and exchange visitor information system తీసుకున్న నిర్ణయం ప్రకారం దాదాపు ఏడు వేల మంది విద్యార్థులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి. ఎందుకంటే విదేశీ విద్యార్థులకు సంబంధించి కొత్తగా ఎన్రోల్మెంట్స్ కానీ ఆల్రెడీ చదువుతున్న వాళ్ళు కంటిన్యూ అవకాశాలు లేకుండా పూర్తిగా వాళ్ళని నిషేధించిన పరిస్థితి ట్రంప్ సర్కార్ తీసుకుంది. కానీ ఈ విద్యార్థులు రేపొద్దున ఎక్కడ జాయిన్ అవుతారు అంటే అంత పెద్ద యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులు చిన్న చిన్న యూనివర్సిటీలకు వెళ్ళి జాయిన్ అవుతారా లేదా, ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువ ప్రశ్నలు కనిపిస్తున్నాయి. ఇదే కాకుండా గత నెలలో కనుక మనం గమనిస్తే దాదాపు రెండు పాయింట్ రెండు బిలియన్ల ఫెడరల్ గ్రాంట్ని ఐదు వందల పాయింట్లను బేస్ చేసుకొని చెప్పి వాళ్ళు ఆ హార్వర్డ్ యూనివర్సిటీకి క్యాన్సిల్ చేయడం జరిగింది. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఈ యూనివర్సిటీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా అగమ్య గోచరంగా ఉన్న పరిస్థితి. మరోవైపు ప్రతి ఏటా దాదాపు ఎనిమిది వందల మంది విద్యార్థులు భారతదేశం నుండి అక్కడికి వెళ్తారు. వాళ్ళ పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో హార్వర్డ్ అనేది ఒక కలగా మారే అవకాశం ఉంది. ఇది కాకుండా దాని పక్కనే ఉన్న కెనడా విషయానికి వస్తే కెనడాలో అంటే అమెరికాలో ఆపర్చునిటీస్ రాని చాలామంది విద్యార్థులు కెనడాకి వెళ్ళి చదువుకోవడానికి ఎక్కువగా మక్కువ చూపిస్తారు. ఎందుకంటే క్లైమేటిక్ కండిషన్స్ కావచ్చు, డాలర్ దగ్గర దగ్గరగా ధరలు ఉండడం కావచ్చు, అక్కడ అవకాశాలు కావచ్చు, వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని. కానీ అందులో కూడా కెనడా ప్రభుత్వం రాను రాను విద్యార్థుల తీసుకునే ఇంటేక్ విషయంలో దాదాపు కోతలు పెట్టుకుంటూ పోతుంది. ఈ సంవత్సరం థర్టీ వన్ పర్సెంట్ ఇప్పటివరకు ఎప్పుడు లేని విధంగా ముప్పై ఒక్క శాతం వరకు కూడా కటింగ్ కట్ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే అటు కెనడా కానీ ఇటు అమెరికా కానీ విద్యార్థులకి రాబోయే రోజుల్లో అది స్వీట్ డెస్టినేషన్ అనేది మాత్రం ఖచ్చితంగా కల కింద మారే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
రైట్ సుకుమార్.